Hello hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి వీడియోలో మ్యాటర్ ఏంటంటే, మేమైతే ఒక ఊరికైతే వచ్చాము. ఆ ఊర్లో ఆ ఊర్లో అయితే ఒక చాలా ఓల్డెస్ట్ టెంపుల్ అయితే ఉంది. ఆ టెంపుల్ని అయితే మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది, చూడండి. చూడడానికంటే ముందైతే గట్టిగా ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Let's go. ఇదే అన్నమాట టెంపుల్లోనికి వెళ్ళేటువంటి దారి. చూడండి, చాలా బాగుంటుంది. ఇది శివుడి యొక్క టెంపుల్ అన్నమాట, ఓల్డెస్ట్ టెంపుల్, శివుడి గుడి అన్నమాట. ఇదైతే మీకైతే చూయిద్దామని చెప్పేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, మెట్లు కూడా చూడండి చాలా బాగున్నాయి. ఓల్డెస్ట్ ఇవైతే రాయితో చేసినటువంటి, చూస్తున్నారు కదా. ఇంత పెద్ద రాయిని చెక్కి ఇలా అరేంజ్ చేయడం అయితే ఇప్పుడున్నటువంటి రోజుల్లో చాలా కష్టం. చూసారు కదా. అంటే ఇప్పుడంటే మిషన్స్ అవి వచ్చాయి అనుకోండి, కానీ అప్పటి కాలంలో ఇలా చెక్కి కూడా ఇట్లా అరేంజ్ చేసి పెట్టేశారంటే కనుక చాలా బాగా, చాలా కష్టమైనటువంటి విషయం ఏదైతే. అప్పటి కాలంలో ఇంత బాగా చెక్కడం అనేది శిల్పులకు మాత్రమే సాధ్యమవుతుంది. అది కూడా చాలా కష్టపడి చాలా రోజులు, చాలా సంవత్సరాలు సంవత్సరాలు అయితే పడుతుంది ఇలాంటి శిలలను ఇట్లా విగ్రహాలుగా తయారు చేయడానికైతే. వావ్, చూసారా ఎంత బాగుంది ఇక్కడైతే. ఇంకా లోపలికి అయితే వెళ్ళలేదు, లోపలికి అయితే వెళ్ళేద్దాం మనం మనం అయితే ఇప్పుడైతే. హరహర మహాదేవ శంభో శంకర. చూసారా ఎలా ఉంది? వావ్, ఇక్కడ పెట్టినటువంటి ఈ యొక్క రాతికి సంబంధించినటువంటి అంటే కర్రలాగా ఉన్నటువంటి ఉన్నాయి కదా, చూడండి. ఇవి పైనకి ఎక్కించాలంటే కనుక చాలా కష్టమైనటువంటి విషయం ఇది. మరి అప్పటి కాలంలో ఇది సాధ్యమైందంటే వావ్, సూపర్ గ్రేట్. ఇక్కడ చూడండి, శిథిలం అయిపోయింది ఈ గుడి అయితే. కాకపోతే ఏంటంటే దీనికి ప్రత్యామ్నాయంగా అయితే ఒక ముందైతే ఒక గుడి అయితే మళ్ళీ కొత్తగా నిర్మిస్తున్నారు. అది ఆల్రెడీ కంప్లీట్ కావచ్చింది. ఇది ఎక్కడ అనుకుంటున్నారు కదా, నగనూరు అండి. కరీంనగర్ లొకేషన్లో ఉన్నటువంటి నగనూరు డిస్ట్రిక్ట్, నగనూరు విలేజ్కి సంబంధించినటువంటి ఇది టెంపుల్ అన్నమాట.
గంటలు చూడండి ఏ విధంగా ఉన్నాయి. Wow, super. పైనకి వెళ్ళి పైనకి చూసినట్టయితే చూడండి, దీన్ని కూడా ఇంత కళాఖండం ఉన్నటువంటి చూడండి. అప్పటి కాలంలో కూడా ఇంత అద్భుతంగా చెక్కారు శిలలను. చూస్తున్నారు కదా పైన ఏ విధంగా అనిపిస్తుంది. ఇంత అద్భుతంగా చెక్కారంటే చాలా మెచ్చుకోదగ్గ విషయం ఇదైతే. కానీ ఓల్డెస్ట్ టెంపుల్స్ చూడడం అనేది చాలా అరుదు. ఎందుకంటే ఇవి ఇప్పుడు ఉన్నటువంటి రోజుల్లో అయితే ఇవి మార్చేసి రీసెంట్గా అప్డేట్ అయినటువంటి టెంపుల్స్ అయితే కడుతున్నారు కదా. ఇవి ఇప్పటికీ ఇలా ఉన్నాయంటే మెచ్చుకోదగ్గ విషయం. చూసారా పైన కూడా ఇంత బాగా చెక్కినటువంటి వాటిని అరేంజ్ చేశారంటే అప్పటి కాలంలో. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా లింగం ఉన్నది. చూస్తున్నారు కదా, మన ముందైతే ఒక లింగం అయితే శివుడి యొక్క లింగం అయితే కనిపిస్తుంది కదా. లింగం అనేది శివునికి ప్రతీక, చాలా మందికి తెలిసే ఉంటుంది కదా, అవునా కదా? చూడండి, వావ్, ఇక్కడికి వచ్చినందుకైతే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఇంత ఓల్డెస్ట్ టెంపుల్ని అయితే చూడగలిగానని చూడగలిగానని అనిపిస్తుంది నాకైతే. అంతేకాకుండా మీ అందరికి కూడా ఇంత ఓల్డెస్ట్ టెంపుల్ అయితే చూపిస్తున్నానని చెప్పేసి అయితే నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఇటువైపు కూడా శివలింగం అయితే ఉంది కదా. ఇది ఒకటి రెండు మూడు, ఇంకొక శివలింగం కూడా ఉంది. మరి ఇలా అరేంజ్ ఎందుకు చేశారనేది మనకైతే తెలియదు. ఏంటంటే ఈ లొకేషన్ చాలా బాగుందని చెప్పేసి అయితే మీ అందరికి చూపించడం కోసం అయితే కష్టపడి ఈ ఊరికి వచ్చేసి మీకైతే ఈ వీడియో తీసి చూపిస్తున్నాను చూడండి. మరి ఇలాంటి వీడియోల కోసం, మరి ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం, ఇలాంటి ఇంట్రెస్ట్ హిస్టారికల్ లొకేషన్స్ కోసం అయితే మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే నొక్కండి. ఇక్కడ వెలిగించే అటువంటి దీపం ఇక్కడ వత్తి అయితే అలాగే ఉంది. మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ ఇక్కడైతే దీపం అయితే వెలిగిస్తారు కావచ్చు. ఇక్కడైతే అంటే ఉంచేసి ఉంది. మేము వచ్చినటువంటి టైం ఎంత అంటే ఇప్పుడు రెండు కావస్తుంది, రెండు గంటలు అవుతుంది మధ్యాహ్నం. ఇక్కడ వచ్చేసరికి అయితే చాలా టైం అయితే పట్టింది. ఈ పక్కన చూసినట్టయితే ఇక్కడ కూడా శివుని యొక్క లింగం అయితే కనిపిస్తుంది కదా, చూసారా? ఒకటి రెండు మూడు, మూడు దిక్కుల శివలింగాలు అయితే అరేంజ్ చేసి ఉన్నాయి చూసారా. ఇక ముందు దిక్కు అయితే ముఖద్వారం. ఇక్కడ కింద అయితే రౌండ్గా అరేంజ్ చేయబడి ఉంది. ఇది కూడా రాయితో చెక్కినటువంటిదే. ఇక్కడ దూరంకి వెళ్ళి చూసుకున్నట్టయితే చాలా బాగా అనిపిస్తుంది చూడండి. చూసారు కదా, దీని స్క్రీన్లో ఫుల్గా వస్తలేదు కాబట్టి నేనైతే కొంచెం దూరం నుంచి అయితే తీసి చూపిస్తున్నాను, ఓకేనా. ఇవి ఎప్పుడు నిర్మించారంటే అప్పుడు రాజుల కాలంలో, ఇప్పుడు అంటే ప్రజాస్వామ్య కాలం కాబట్టి రాజుల కాలం నడిచినప్పుడు అయితే ఇలాంటి విగ్రహ ఎలాంటి టెంపుల్స్ అయితే నిర్మించి ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. అది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇట్లా ఇట్లాంటి టెంపుల్స్ ఎప్పుడు ఉంటాయి, రాజుల కాలంలో నిర్మించి ఉంటారని చెప్పేసి అయితే అందరికి అనుకు అందరు అనుకుంటారు కదా, అదే నిజం అబ్బా. ఎందుకంటే అప్పటి కాలంలో మనం లేం కాబట్టి తెలుసుకోవడానికైతే ఇది ప్రతీక. ఇక్కడ ఏం రాసిందంటే ఓం నమః శివాయ అని రాసింది. శివుడు ఆదిదేవుడు కాబట్టి శివుణ్ణి అందరూ ఎక్కువ భక్తితో కొలుస్తారు. ఎందుకంటే శివుడు ఏదైనా చేయగలడు, ఏ పనైనా చేయగలడు అని చెప్పేసి శివునికి అంటే అందరు భయపడతారు కాబట్టి శివుణ్ణి చాలామంది చాలా భక్తితో ఆరాధిస్తారు.
సో ఇవన్నమాట ఈ పక్కన వేసినటువంటి ఇవన్నీ చూడండి, ప్రమిదలు పక్కన అంటే దీపాలు వెలిగించి అయిపోయిన తర్వాత ఇక్కడైతే పక్కన వేశారు చూసారా, ఇవన్నీ అన్నమాట. ఇది ఒక పక్కన అయితే చిన్న గుట్టలాగా ఉంది, దీని పక్క ఇక్కడైతే నిర్మించారు. పక్క నుంచి చూసుకున్నట్టయితే ఇది విలేజ్ కాబట్టి విలేజ్కి అటు పక్కన ఇటు పక్కన అయితే హౌజెస్ అయితే ఉన్నాయి. కానీ ఒకప్పుడు ఇప్పుడున్నటువంటి హౌజెస్ లేవు కావచ్చు, ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా అప్డేట్ అవుతుంది కాబట్టి అప్డేట్ అవుతున్నాయి కాబట్టి ఏ విలేజ్ అయినా కూడా దగ్గరలో అయితే నిర్మించారు. ఇదన్నమాట. వెనకాల చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఇవి కూడా అప్పటి టెక్నాలజీ, అప్పటి ఇంజనీరింగ్ ప్లాన్ ప్రకారంగా అయితే ఈ గుళ్ళు నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనకు ఆల్రెడీ చూసే ఉంటాం, ఈ మధ్యనే అయోధ్యలో రామ మందిరాన్ని అయితే నిర్మించడం జరిగింది. అందులో కూడా ఎలాంటి ప్యాటర్న్ అయితే వేయడం జరిగింది చూసారు కదా. కాకపోతే అది రాళ్ళతో చెక్కినటువంటిది కాదు కావచ్చు, అంటే మనకు దూరం నుంచి చూసినాం కాబట్టి, అంటే వీ వీడియోలో కానీ యూట్యూబ్లలో కానీ మనం చూసాం కదా, డైరెక్ట్గా అయితే వెళ్ళలే కదా, కాబట్టి మనకు అది దేంతో నిర్మించారో తెలియదు. ఇక్కడైతే నేనైతే ప్రత్యక్షంగా చూస్తున్నా కాబట్టి ఇవి రాతితో రాతితో చెక్కినటువంటి రాతితో చెక్కినటువంటి ఏనండి, చూసారు కదా.
అంతేకాకుండా ఇక్కడితో పాటు వరంగల్ వెళ్ళినట్టయితే థౌజండ్ పిల్లర్స్ టెంపుల్, అంతేకాకుండా రామప్ప దేవాలయం కూడా మనం అయితే చూసుంటాం. అవి కూడా ఇలాగే ఉన్నాయి కదా.
అప్పటి టెక్నాలజీ కూడా ఇంత బాగుందంటే వావ్, ఒక గొప్ప విషయం. ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో ఇట్లాంటి రాళ్ళకు సంబంధించినటువంటి లేపాలంటే కనుక క్రేన్ తప్ప మనుషులు అయితే లేపలేరు. మరి అలాంటప్పుడు అప్పటి కాలంలో క్రేన్లు కానీ అలాంటివి కానీ ఏవి లేవు కదా. మరి ఇంత పెద్ద రాతికి సంబంధించినటువంటి స్టా సంబంధించినటువంటి వాటిని లేపి అంత పైన ఉంచడం అంటే చాలా గొప్ప విషయం, చాలా కష్టమైనటువంటి విషయం కూడా. ఓకేనా? చూసారా, మన వెనకాల చూసుకున్నట్టయితే శివుని యొక్క లింగం అయితే కనిపిస్తుంది కదా. మరి నేను ఇలా ఎందుకు తీస్తున్నాను అనుకుంటున్నారా? నేను కూడా ఇక్కడ వచ్చినట్టు ఇక్కడ ఉన్నటువంటి లొకేషన్ కూడా లొకేషన్లో కూడా కనిపించాలని చెప్పేసి అయితే నేనైతే ఫ్రంట్ కెమెరా పెట్టి అయితే వీడియో అయితే షూట్ చేస్తున్నాను. చూసారా, చాలా బాగుంది శివలింగం అయితే. ఇలాంటి మూడు ఉన్నాయి అబ్బాయి ఇక్కడైతే.
సో ఇక్కడ ఇలా ఉంది మరి లొకేషన్ అయితే బాగుంది, చాలా బాగుంది. ఈ లొకేషన్ చూస్తున్నట్టయితే ఇంకా వెనక్కి తగ్గి వెనక్కి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళాలి అయితే అనిపిస్తలేదు నాకైతే, బాగా అనిపించింది. సో ఫ్రెండ్స్, ఈరోజుకు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మాకైతే చాలా బాగా నచ్చింది, మరి మీ అందరికీ కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే నొక్కండి, ఓకేనా? ఇలాంటి నోటిఫికేషన్స్ అయితే మీకు మున్ముందు వస్తూ ఉంటాయి. సో ఉంటాను, బాయ్, జై హింద్.